నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోని. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో tdpలో టికెట్ రాజకీయాలు రచ్చకెక్కుతున్నాయి. ఇన్ఛార్జ్గా ఉన్న తనను కాదని వేరే వారికి టికెట్ ఇస్తే ఒప్పుకునేదే లేదు అంటూ కొందరు పార్టీ నేతలు పబ్లిక్గానే అధిష్టానానికి వార్నింగ్ ఇస్తున్నారు. ఎంతమంది ఫైరవిల్ చేసినా టికెట్ తమదే అంటూ తెగేసి చెప్తున్నారు. దీంతో తల పట్టుకోవడం పార్టీ అధిష్టానం వంతు అవుతోంది.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన కూటమి కలిసి పోటీ చేస్తున్నాయి. కొన్ని సీట్లు జనసేనకిచ్చేందుకు tdp వర్గాలు సిద్ధపడుతున్నాయి. అత్యధిక శాతం సీట్లు మాత్రం తెలుగుదేశానివే అనడంలో సందేహం లేదు. ఈ క్రమంలో tdpకి దక్కే సీట్లలో టికెట్ కోసం కొన్ని చోట్ల పోటీ తీవ్రంగా కనిపిస్తోంది. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి tdpలో టికెట్ ఫైట్ ముదిరి పాకాన పడింది. టికెట్ తనకంటే తనకంటూ ముగ్గురు నేతలు తమ అనుచరుల వద్ద చెప్పుకుంటూ ఉండడంతో క్యాడర్ అయోమయంలో ఉంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి కూరుగొండ్ల రామకృష్ణ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం జరిగిన chandrababu రాజకీయ క్రీడలో అధికార పార్టీలో గెలిచిన ఆనం రామనారాయణ రెడ్డి పావుగా మారి tdpలోకి జంప్ అయ్యారు. మంత్రి పదవి రాలేదని ఆనం రామనారాయణ రెడ్డి అధిష్టానంపై విమర్శలు చేస్తూ వచ్చారు. ఈ క్రమంలో అధిష్టానం ఆయనపై వేటేసింది. ఈ క్రమంలో ఆత్మకూరు టికెట్ ఇవ్వాలంటూ chandrababuని ఆయన కోరారట. అయితే అక్కడ తన పప్పులు ఉడకవని భావించిన ఆనం తిరిగి వెంకటగిరికి వచ్చేందుకు తెగ ట్రై చేస్తున్నారని పార్టీలో ప్రచారం నడుస్తోంది. వెంకటగిరి టికెట్ తనకివ్వాలంటూ ఆనం chandrababuని కోరారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఓవైపు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, మరోవైపు ఆనం రామనారాయణ రెడ్డి టికెట్ తమకంటే తమకంటూ ప్రచారాలు హోరెత్తిస్తున్నారు. ఈ క్రమంలో బీసీ నేతగా ఉన్న మస్తాన్ యాదవ్ సైతం chandrababuకు సన్నిహితంగా ఉండే వారి ద్వారా టికెట్ ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారట. దీంతో ముగ్గురులో ఎవరికి టికెట్ వస్తుందో తెలియక పార్టీ క్యాడర్ అయోమయంలో పడిందని నియోజకవర్గంలో టాక్ నడుస్తోంది. నేను లోకల్, టికెట్ నాకే అంటూ మస్తాన్ యాదవ్ విస్తృతంగా జనాల్లో తిరుగుతూ ఉండడంతో అటు ఆనంకి ఇటు కురుగొండ్ల రామకృష్ణకి టికెట్ భయం పట్టుకుందట. రాజులు ఏలిన వెంకటగిరిలో గత ఎన్నికల్లో tdp చతికిల పడింది. జగన్ చరిష్మాతో అధికార పార్టీ నుంచి పోటీ చేసిన ఆనం రామనారాయణ రెడ్డి మంచి మెజారిటీతో గెలుపొందారు. ఇప్పుడు ఆయన కూడా tdpలోకి జంప్ అవడం, tdp టికెట్ని ఆశిస్తూ ఉండడంతో chandrababuకు ఈ వ్యవహారం తలనొప్పిగా మారింది.
వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేది తానేనని కురుగొండ్ల రామకృష్ణ పబ్లిక్గా చెబుతుంటే ఆనం మాత్రం సైలెంట్గా ఆయన సీటు కేసులు పెడుతున్నారని యాంటీ కురుగొండ్ల వర్గం చెబుతోంది. వెంకటగిరి నియోజకవర్గంలో మాజీ మంత్రి chandrababu నాయుడు గ్రూప్ తగాదాలను ప్రోత్సహిస్తున్నారని పాతతరం నేతలు మండిపడుతున్నారు. అటు గోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు జనసేనకు దక్కే అవకాశం కనిపిస్తోంది. కానీ అక్కడ కూడా తెలుగుదేశం నేతల మధ్య టికెట్ల కోసం పోటీ తీవ్రంగా ఉంది. కాకినాడ సిటీ అసెంబ్లీ స్థానం నుంచి పవన్ కళ్యాణ్ స్వయంగా పోటీ చేస్తారన్న మాట వినిపిస్తోంది. గతంలో వారాహి యాత్ర చేసినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద పవన్ కళ్యాణ్ తీవ్ర విమర్శలు చేశారు. దీనికి కౌంటర్ ఇచ్చిన ద్వారంపూడి దమ్ముంటే పవన్ కళ్యాణ్ తన మీద పోటీ చేసి గెలవాలంటూ సవాలు విసిరారు. కాకినాడలోని సామాజిక సమీకరణాలు, అభిమానుల దూకుడు కారణంగా కాకినాడ సిటీ కానీ పిఠాపురం రూరల్ కానీ పవన్ ఎంచుకుంటారని తెలుస్తోంది. అటువంటప్పుడు కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం కూడా జనసేనకిస్తారన్న టాక్ నడుస్తోంది. ఈలోగానే కాకినాడ ఎంపీ సీటు మీద కొందరు tdp నేతలు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎన్ఆర్ఐల పేరుతో ఇక్కడ పోటీ కోసం పైరవీలు చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న కాకినాడ tdp జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కాకినాడ సీటు తనదే అని తెగేసి చెబుతున్నారు. టికెట్ దక్కకపోతే ఊరుకునేది లేదని స్పష్టం చేస్తున్నారు. టికెట్ల కోసం తెలుగు తమ్ముళ్ల పోటీ చూస్తుంటే పార్టీ అధిష్టానానికి హుషారొస్తోంది. తన్నులాటల్ని సర్దుకుంటూనే గెలుపు దిశగా పరుగులు తీయాలని పార్టీ భావిస్తోంది.
ఇవి వాటి Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.